Hi friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome back to my channel BPS stars vlogs. ఈరోజు మీకోసం నేను దొండకాయ పల్లి పొడి కర్రీని ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. ముందుగా స్టవ్ పై ఒక బాండిని ఉంచుకోండి. దాంట్లోకి ఒక కప్పు పల్లీలు, కొబ్బరి తగినంత, తర్వాత ఎల్లిపాయలు ఒక 5-6 రెబ్బలు వేసుకొని బాండిలో వేయించండి. అవి వేగాక వాటిని తీసి ఒక ప్లేట్లో ఆరనివ్వండి. తరువాత మళ్ళీ బాండిని ఉంచుకొని స్టవ్ పై బాండిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. వేశాక దొండకాయలను ఆయిల్లోకి వేయండి. దొండకాయలను అడ్డంగా కాకుండా నిలువుగా కట్ చేస్తే ఈ వేపుడు చాలా టేస్టీగా ఉంటుంది. తరువాత ఈ దొండకాయలను 20 నిమిషాల పాటు వేయించాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. తరువాత దొండకాయలు ఉడికాయా లేదా అని చెక్ చేస్తూ మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, దొండకాయలను 2-3 నిమిషాలకు ఒక్కసారి కలుపుతూ మళ్ళీ మూత పెట్టేయాలి. తరువాత పొడి కోసం పల్లీలు, కొబ్బరి ఇంకా ఎల్లిపాయలు వేయించుకున్నవి చల్లారాయి. వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ కారం వేసి తగినంత ఉప్పు వేయండి. వేసుకొని దీన్ని మెత్తటి పొడిలా మిక్సీ పట్టండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, దొండకాయలు మంచిగా ఉడికిపోయాయి. వాటర్ వేయకుండానే దొండకాయలను ఇలా మూత పెడితే ఆవిరికి బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు చూడండి, దొండకాయలు ఉడికిపోయాయి. తరువాత కాస్త పసుపుని, అంటే చిటికెడు పసుపుని దొండకాయల్లోకి వేయండి. వేసి బాగా కలిపి మళ్ళీ మూత ఉంచండి.
ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ దొండకాయ వేపుడు మీకు నచ్చినట్టయితే కామెంట్లో నాకు చెప్పండి, ఓకేనా? ఇప్పుడు మిక్సీ పట్టిన పల్లీ పొడిని దొండకాయ వేపుడులోకి వేయండి. కారం ఎక్కువ వేసుకుంటే పొడి తక్కువ వేసుకోండి, కారం తక్కువ వేస్తే పొడి మొత్తం వేసుకోవచ్చు. ఇక్కడ నేను కారం తక్కువ వేసాను, అందుకే పొడి మొత్తం దొండకాయలపై వేసేసాను. ఇలా వేసాక దీన్ని 5 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. తర్వాత దీన్ని చపాతీకి కానీ, జొన్న రొట్టెకు కానీ, అన్నం పక్కకు కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసేయండి. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. చూస్తున్నారు కదా, దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. నూనె తేలే వరకు బాగా మగ్గనిచ్చి ఇంకొకసారి ఉడికిస్తే దొండకాయ.